ఈరోజు దేవుని వాగ్దానము, ప్రభువు యెహోవాయే నాకు బలము, ఉన్నత స్థలముల మీద ఆయన నన్ను నడవచేయును. హబక్కూకు 3:19. మన బలము అనుకుంటాం మనం, వెనకాల ఎవరో ఉన్నారు వాళ్ళనేది. అదృశ్యుడైనటువంటి దేవుడే మన యేసయ్యే, మన ప్రభువే మనకు బలము. ఆ బలం ఎలా ఉంటుందంటే మన ఉన్నత స్థలం మీద మనల్ని నడిపిస్తారంట. స్థలం ఉన్నతమైందే, కానీ ఆ ఉన్నతమైన స్థలాన్ని ఎక్కేంత బలాన్ని, ఆ ఉన్నతమైన స్థలం కంటే పైకి ఎక్కేటువంటి బలాన్ని దేవుడు మనకి ఇస్తాడంట. కాబట్టి నీ జీవితంలో ఎటువంటి ఉన్నతమైనటువంటి కార్యాలు చేయాలన్నా కూడా మరి దేవుడు బలాన్ని ఇస్తానికి సిద్ధంగా ఉన్నాడు. నమ్మిన వారు పొందుకుందరుగాక. స్తోత్రం దేవా, ఈ యొక్క వాక్యాన్ని నువ్వు విన్నావు, మరి ప్రభు మేము కూడా విన్నాం. మా జీవితంలో ఈ కార్యం చేసినందుకు వందనాలు. ప్రతి వారు విన్నటువంటి వారి జీవితాల్లో ఉన్నతమైన బలం ఇచ్చి నడిపించినందుకు వందనం చెల్లిస్తూ యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.